అప్పుడు పాకలపాటి గురువు గారు మాస్టర్ గారితో అందరినీ మీరు ఎంతమంది తీసుకొస్తే అంతమంది కుటుంబాలతో రండి, 4-5 రోజులు ఉండేట్టుగా అని చెప్పి అప్పుడు మాస్టర్ గారు చెప్పారు. అప్పుడు నాన్నగారు ఆ విషయం చెప్పి, ఒరే మనం వెళ్ళాలి, అదే పొద్దునే రేపే ప్రయాణం అని నేను అక్కడి నుంచి వచ్చాను ఝాన్సీ నుంచి, రేపే ప్రయాణం మనం వెళ్ళాలని చెప్పారు. అందుకని మొత్తం మేమందరం, నేను నాన్నగారితో పాటు నేను, మా అమ్మగారు, మా అన్నదమ్ములు, అంటే మా చెల్లెలు, అప్పటికి మా ఇంకా సీత పుట్టలేదు అప్పటికి, మా పెద్ద చెల్లెలు, తర్వాత మా రాధాకృష్ణ మామయ్య గారు, ఆయన కూడా మరి అప్పుడు ఇంకా ఇక్కడ ఉన్నారు. అందుకని ఆయన మేమందరం కలిసి వెళ్ళాం. తర్వాత ఇంక రైల్వే ఎక్కువ మంది మాస్టర్ గారి దగ్గరికి ఉన్నటువంటి రెగ్యులర్గా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది రైల్వేలో వర్క్ చేసేవాళ్ళు ఎక్కువ. వైర్లెస్ కాలనీ రామాలయంలో జనకులం అది చేశారు అప్పుడు. దాదాపు అట్లా అంత ముందు నుంచి కూడా రైల్వేలో పనిచేసేటువంటి వాళ్ళు మాస్టర్ గారు విశాఖపట్నం వెళ్ళినప్పుడు వెళ్ళిన తర్వాత ఏ యాక్టివిటీస్ ఎలా స్టార్ట్ చేశారనేటువంటి కూడా మనం చెప్పుకుంటాం. ఇప్పుడు పాకలపాటి గురువు గారి ఇన్సిడెంట్ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను అనమాట, తర్వాత అది చెప్తాను మళ్ళీ నేను. అందుకని ఆయన చెప్పారు. తర్వాత అందుకని మాస్టర్ గారు అందరికీ కబురు పంపించి మీరు అందరూ సెలవు పెట్టి రండి, మనం మాస్టర్ గారు మన పాకలపాటి గురువు గారి ఆశ్రమానికి మనం వెళ్తాం, ఇది చాలా అద్భుతమైనటువంటి అవకాశం, ఎందుకంటే ఆయన పర్మిషన్ ఉంటే తప్ప ఎవరు అసలు వెళ్ళలేరు అక్కడికి. అందుకని ఆయనంతటా ఆయన మనందరినీ తీసుకుని రమ్మన్నారు, అందుకే మనం వెళదామని చెప్పి మాస్టర్ గారు అందరికీ కబురు పంపించారు. ఇస్తే ఇంచుమించు చాలామంది కుటుంబాలు వెళ్ళారు. అందులో ముఖ్యంగా వీళ్ళందరూ, తర్వాత గంటి సునారాయణమూర్తి గారు, ఆయన మిసెస్ సీతమ్మ గారు, తర్వాత జీఎల్ఎన్ శాస్త్రి గారు, మీనాక్షి గారు, ఇలాగా అందరం చాలామంది కుటుంబాలతో బయలుదేరి వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ ఆశ్రమానికి వెళ్ళి అలా లంబసింగి అనేటువంటి దగ్గర నుంచి లోపలికి వెళ్ళి భీమసింగి అనేటువంటిది అక్కడ ఆశ్రమం, ఆ ఆశ్రమంలో ఉన్నాం. అది ఒక అంతా అవన్నీ కొండలే, అందులో ఈయన ఆశ్రమం కొంచెం ఎత్తుగా ఉన్నటువంటి చోటు నుంచి చూస్తే అంతా బాగా మంచి ప్రకృతి సహజమైనటువంటిది అంతా కూడాను. అక్కడ వెళ్ళాము. వెళితే అందరికీ వచ్చినటువంటి వాళ్ళందరికీ కొత్త తువ్వాళ్ళు, కొత్త బట్టలు ఇవన్నీ ఇచ్చారు. అన్నీ ఆశ్చర్యమైనటువంటి విషయం అన్నమాట. కొత్త బట్టలు అవి అక్కడ లోపల పైన ఏమో ఆశ్రమం కుటీరంలా ఉంటుంది, అందులో లోపల ఒక చిన్న గది ఉంటుంది. ఈయన చెప్పిన తర్వాత ఆ శిష్యులు లోపలికి వెళ్ళి అక్కడి నుంచి అడిగినవన్నీ తెస్తూ ఉంటారు అనమాట.
అడిగినవన్నీ
తువాళ్ళు పట్టండి అంటే తువాళ్ళు, లేకపోతే ఇవి తీసుకురండి అంటే ఇది, ఇవన్నీ తెస్తూ ఉంటారు అనమాట. అలాగా అలా కొత్త బట్టలు వచ్చినటువంటి వాళ్ళందరికీ తర్వాత అసలు ఆ భోజనాలు, టిఫిన్లు
అదేమో అడవి,
ఏమో అడవి, అందులో మంచి మంచి పక్షి పరమాణంలాగా అన్నీ రాజభోగాల్లాగా అసలు ఆ భోజనాలు
అన్నీ దొరికే ఊళ్ళోనే అంతమంది వస్తే పరిగెత్తాలి, నాలుగు చోట్లకి వెళ్ళి తేవాల్సి ఉంటుంది.
రావాల్సి వస్తుంది కదా. అలాంటిది అసలు ఎలాగా ఇదైనా ఆ భోజనాలు ఏమిటి అందరికీను ఎక్కడి నుంచి చేస్తారు? లోపలంటే పని లోపల ప్రత్యేకంగా స్టోర్ చేసి ఉంచారంటే ఏం కనబడవు, మరి ఎలా వస్తాయి? ఇవన్నీ ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు, మామూలుగా నమ్మశక్యం కాకుండా ఉంటాయి. అంటే ఇది ఈ సందర్భంగా ఇంకోటి చెప్పారు, మా అమ్మగారి నాన్నగారు మా తాతగారు ఉండేవారు, సూర్యనారాయణాచార్య గారు. ఒకసారి ఆయన చెప్పారు, అది బ్రిటిష్ వాళ్ళు ఇంకా మనల్ని పరిపాలిస్తున్నటువంటి రోజుల్లో, మన స్వాతంత్రం రాకముందు ఈయన ఆ నర్సీపట్నం దగ్గర ఒక విలేజ్లో ఒక పెద్ద యజ్ఞం తలపెట్టి, సప్తాహం తలపెట్టి చేస్తున్నారు. చేస్తున్నప్పుడు ఆ రోజులంతా రేషన్, ఎవరన్నా సరే ఎక్కడికైనా వెళ్ళినా రేషన్ కార్డు తెస్తే చూపిస్తే తప్ప వాడికి ఏమంటుంది రేషన్ అని, బియ్యం రేషను, కిరోసిన్ ఆయిల్ రేషను, ఇవన్నీ రేషన్స్ అలాంటి పరిస్థితి. అలాంటి చోట సప్తాహం చేస్తే రోజు అలాగా వండడం పెడుతూ ఉండడం, వచ్చిన వాళ్ళకి వందల్లో వచ్చేసినటువంటి వాళ్ళు పెడుతుంటే వాళ్ళకి అనుమానం వచ్చింది గవర్నమెంట్కి. అప్పుడు అంటే బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నది, వాళ్ళ అనుమానం వచ్చి వాళ్ళకు ఒక అతను సిఐడిని పంపించారు.
బ్రిటిష్ గవర్నమెంట్
ఇది ఏమిటో చూసిరా, ఎలా అసలు సంగతి ఏమిటోను, రేషన్ రోజుల్లో అలా అంతమందికి రోజంతా పెడుతూ ఉంటారు, తర్వాత ఇవన్నీ ఎలా చేస్తున్నారు చూసిరమ్మని. అతను కూడా దానికి వచ్చిన భక్తుల్లా వచ్చాడు. రాగానే ఈయన లోపల పిలిపించారు. పిలిపించి అన్నీ చూసుకొని ఆయన జాగ్రత్తగాను అన్ని జాగ్రత్త చూసుకుని వెళ్ళి నువ్వు ఎందుకు వచ్చావో తెలుసు నువ్వు బలానని చెప్పి వాడికి మర్చిపోయింది. వాడి సిఐడి కదా ఎవరు తెలియదు అనుకుంటాడు కదా, ఈయనకి మరి ఆయనకి ఏం తెలియదు అని చెప్పి చూసుకోమని ఈ శిష్యుడికి వాళ్ళకి తెలియదు ఏమిటి ఇలా అంటారు అని ఆశ్చర్యపోతారు కదా, వాళ్ళకి తెలియదు అసలు విషయం.
వాళ్ళకి తెలియదు కదా విషయం.
అన్నీ వచ్చి చూసుకుంటే అంతా అసలు జరుగుతుంది. ఇంతమంది ఎక్కడ అసలు ఏం మామూలుగా పెద్ద స్టోర్ చేసాడు కనిపించదు. ఇవన్నీ జరుగుతుంటే వాడికి ఇంక ఎంతసేపు చూసుకుని వాడికి ఏం అర్థం కాలే. ఇంక వాడు దండం పెట్టేసి వెళ్ళిపోయాడు భోజనం చేసి. అంటే ఆ వచ్చిన సిఐడి వచ్చినటువంటి వాడు మన భారతీయుడే కానీ వాడు ఎంప్లాయీ, బ్రిటిష్ గవర్నమెంట్లో ఎంప్లాయీ కదా వాడు. అందుకని వాడు చూసి వెళ్ళారు చెప్పారు, మా తాతగారు చెప్పేవారు ఇలా జరిగింది, వాడు చూసి వెళ్ళారు. ఇంక వాళ్ళు ఇంకా ఇంకేం చేయడానికి చెప్పడానికి ఏం చేయడానికి లేదు, వెళ్ళిపోయారని. అలాగా ఇక మేము వెళ్ళినప్పుడు ఇలాగ ఉండేది అనమాట. అయిన తర్వాత
ఎన్నాళ్ళు ఉన్నారు అప్పుడు?
మొత్తం 5 days ఈ ఆశ్రమం చూపించారు. ఇంకోటి కిటుమల అని ఇక్కడ ఆశ్రమం కూడా అది కూడా చూపించారు. అక్కడ వీళ్ళు అలాగే మాతో వచ్చినటువంటి వాళ్ళు, అదే మేమందరం వెళ్ళాం కదా, వచ్చినటువంటి వాళ్ళు ఈ లేడీస్ పాటు కొంతమంది పాకాలపాటి గురువు గారిని మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు, మీ వయస్సు ఎంత, ఇవన్నీ అడగడం మొదలెట్టారు ఆయన. వీళ్ళు ఎంక్వైరీ అనమాట. అంటే ఆయన వాడి శిష్యుని వాడిని పిలిచి, అరే నువ్వు చూస్తావేరా మొక్కజొన్న పొత్తులో పట్టుకొచ్చి ఇవన్నీ రా వాళ్ళందరికీను అని చెప్పి డైవర్ట్ చేసేవారు. ఆయన చెప్పంగానే ఓ మొక్కజొన్న పొత్తులు తీసుకొచ్చేసి అందరికీ ఇచ్చేసి మళ్ళీ అవన్నీ మళ్ళీ వీళ్ళకి కాసేపు గుర్తొచ్చేది. మళ్ళీ వీళ్ళు అలా 2-3 సార్లు వీళ్ళు అడిగితే ఒక ముసలాతను ఒకదాన్ని పిలిచారు. వచ్చి అమ్మగారు వాళ్ళు ఇది అడుగుతున్నారు చెప్పరా అన్నారు. వాడికి ఆ వచ్చిన అతనికి 70 సంవత్సరాలు ఎంత ఉంటుంది అప్పటికి. ఏంటమ్మా అంటే వీళ్ళు అడిగారు, గురువు గారికి ఎంత వయసు ఉంటుంది, ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నారు ఏంటి అని అడిగారు. అంటే అతను అన్నాడు, అమ్మా మా అయ్య చిన్నప్పుడు, మా అయ్యకి 10 ఏళ్ళు ఎంత ఉండేవాటి, మా అయ్య చిన్నప్పుడు పిల్లలుగా ఆడుకుంటూ ఉంటే అప్పుడు ఈయన ఇలాగే ఉండేవారట. ఈయన చెట్టు ఎక్కి పళ్ళు అవి కోసి పెట్టేవాళ్ళ వాళ్ళు. మా అయ్య ఈయనకేమో 70 ఏళ్ళు, వాళ్ళ ఫాదర్ ఇప్పుడు లేడు.
వాళ్ళ ఫాదర్ యొక్క చిన్నప్పుడు.
ఆయన చిన్నప్పుడు, ఆయన 10 ఏళ్ళ పుట్ట మా అయ్య చెప్పాడు మాకు, అప్పుడు ఇలాగే ఉన్నారంటే ఇంకేమడుగుతారు, ఎప్పటి నుంచి ఉన్నారు, ఆయన వయసు ఎంత అని ఎవరు చెప్పగలరు? డైరెక్ట్గా మాస్టర్ గారిని అడగలేరు. అందుకని ఆయన్ని అడుగుతా ఉంటే అడుగుతా ఇలా అలా చెప్పారనమాట. అలాగా అలాగా ఆయన ఆ తర్వాత ఇలాగ రోజు ఆయన ఏంటంటే తమాషాగా ఏదో మాస్టర్ని ఆయన మాట్లాడుతుండేవారు, మా అందరితో వెళ్ళినటువంటి వాళ్ళు మాట్లాడుతుండేవాళ్ళు. అంటే ప్రత్యేకంగా పెద్ద విషయాలే మామూలుగా సరదాగా మేము అందరినీ సరదాగా గడపడం కోసం రమ్మన్నాను అనేవారు ఆయన. పైగా అందరూ కలిసి నా అక్కడ పండగలాగా ఉంటుంది, సరదాగా గడపడం కోసం మేము కుటుంబాలతో రమ్మన్నాను అనేవారు. అక్కడ ఆయన ఆ మొత్తం ఆ గ్రామాలన్నీ ఉంటే మాకు తెలిసిందంటే ఒక 500 గ్రామాల్లో అక్కడ ఆ ఊరు మధ్యలో ఒక ఇరువేసి ఒక స్తంభం పాతి, ఒక రాటంటే సరుగుడు స్తంభం లాంటిది పాతి దానికి చుట్టూ పాకలా వేసి అందులో రామపట్టాభిషేకం ఇది పెట్టి ఫోటో, ఇది రామకోవిల అని చెప్పి మీరందరూ సాయంత్రం పూట మాత్రం ఇక్కడ కూర్చుని సంకీర్తన చేయాలి, రామనామం నామ సంకీర్తన చేసుకోవాలి అని మీరు చేసుకుంటూ ఉంటే మీకు ఏ ఆపద రాదని వాళ్ళందరినీ ట్రైనింగ్ ఇచ్చారు. అందుకని అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా సాయంత్రం పూట వాళ్ళు నామ సంకీర్తన చేసుకుంటారు తప్పనిసరిగాను.
ఆ గ్రామాల వాళ్ళందరూ
ఆ గ్రామాల్లో ఉంటుంది వాళ్ళు ఇప్పటిదాకా. అది ఈ మధ్యలో ఈ కన్వర్షన్స్ ఇవి వాళ్ళంతా వచ్చింది, కానీ అయినా చాలామంది ఇప్పటికీ ఆయన చెప్పినటువంటిది అంటే ఇప్పుడున్న వాళ్ళు ఎవరు ఆయన ఉన్నప్పుడు పుట్టిన వాళ్ళు కాదు, చూసిన వాళ్ళు కాదు, కానీ ఆయనకి ప్రజెన్స్ అనమాట అలాగా.
చూసిన వాళ్ళు కాదు.
అందుకని అలా ఉండేది. అందుకని ఆయన అవన్నీ చెప్పాను. తర్వాత ఆయన స్నానం చేసేటువంటి విధానం చూద్దామని అంత మంచి ఇదిగా ఉండేది అనమాట. తర్వాత ఆయన ఏం మంత్రం చేస్తారు, ఏం ఉపాసన చేస్తారు, అందరికీ రకరకాలైనటువంటిది కదా, అందుకని ఎలాగ చేస్తారో చూద్దామని.
ఈ శక్తులు ఉన్నాయి కాబట్టి
సరే ఆయన ఆ కిందకి ఒక చిన్న వ్యాలీలాగా ఉంది, అక్కడ ఒక సెలయేరు పారుతుంటుంది. పొద్దున చూస్తే ఈ పైన అందరికీ వేడి నీళ్ళు కదా, అక్కడ చలిగా ఉంటుంది అడవి కదా, అందరికీ అంటే మే నెలే కానీ ఎంతైనా కొంచెం రాత్రిపూట కాస్త చలిగా ఉంటుంది. వేడి నీళ్ళు కాస్తున్నారు, పెద్ద పెద్ద గంగాళాలు పెట్టి వేడి నీళ్ళు కాస్తున్నారు. ఆయన స్నానం చేసేప్పుడు ఆయన ఒక బల్ల మీద కూర్చుని ఉండేవారు. కూర్చుని ఉంటే ఈ గంగాళాల నుంచి నీళ్లు తీయాలంటే మామూలుగా ఏం చేస్తారు, ఒక సొరకాయ లాంటిది పెద్ద ఇది తయారు చేసి దానికి లోపల తొలిచి దాన్ని చేసి దాంతో తీస్తారు. అదైతే చేయగలదు, దాంతో తీస్తారు. ఎందుకని దాంతో సలసలా కాగుతున్న నీళ్లు తీసి మాకు ఒకటో రెండో వేస్తే మాకు 2 బకెట్లు వేయదు మంచి నీళ్ళు కలుపుకోవడానికి. మేము స్నానం చేస్తాం, అంత వేడిగా ఉంటాయి.
అంత వేడిగా ఉంటాయి.
అందులోకేమో కింద నుంచి సెలయేరు నుంచి నీళ్లు ముంచి, పంపులు పైపులు ఏం లేవు, ముంచి పక్కన వాడికి ఇస్తే వాళ్ళ పక్కన వాళ్ళకి ఇలాగా ఇస్తూ తాడులాగా పైకి వచ్చాయన్నమాట నీళ్లు. అవి అందులో పోస్తూ ఉండేవాడు, గంగాళ్ళు కాగుతూ ఉండేవి. ఆయన స్నానం చేసేప్పుడు చూస్తే ఆ గంగాళంలో ఉన్నటువంటి కాగే మనం ఇతరులు తీసుకుని చన్నీళ్ళు కలుపుకుంటాం, అదేం లేదు, గంగాళంలో కాగుతున్నా తీసి ఆయన ఎత్తిన పోసేవాళ్ళు. మాకు అనుమానం వచ్చింది, ఇదేమిటిది, మనం ఒక దీంతో తీసి పోసిన దానికి ఇంకొక బకెట్ చన్నీళ్ళు తగ్గితే మనకి పోసుకోలేము.
డైరెక్ట్గా అంత వేడివి
ఆ డైరెక్ట్గా అందులో సలసల కాగుతున్నా తీసి అలా పోసేవాళ్ళు. మహా వీళ్ళలో కొంతమంది అనుమానం వచ్చింది, అసలు ఇదేంటిది అంత బాగా కాగాయ లేకపోతే గోరువెచ్చని అని. వీళ్ళు దగ్గర పెట్టి చెప్పారు, చేయి పెట్టకుండా ఊడిపోతుంది చెయ్యి అంటే అదేమిటిది ఆయన నెత్తిన అలా పోసేస్తున్నారంటేనే ఆయన ఎప్పుడు అంతే, మా చిన్నప్పటి నుంచి అంతే, ఆయన ఆపము అని చెప్పేంత వరకు మేము పోస్తూనే ఉంటాం అన్నారు. ఆరు నొప్పలు దగ్గర అసలు వీళ్ళకి భయం లేదు, ఆయనకి భయం లేదు, మనకేమో అసలు అర్థం కావట్లేదు.
సరసరా కాగే నీళ్లు, పైగా ఏదో కొంచెం ఇలా చల్లుకోవడం కాదు, అలా పోసేస్తుంటారు, అలా సూర్యుడికేసి చూస్తుంటారు, అటు చూస్తుంటారు, ఆపంటారు అంటే అప్పుడు ఆపుతారనమాట వీళ్ళు. అదేమిటా మాయ అనేటువంటి చూసాం మేము రోజు చూస్తే. ఆయన తర్వాత సరే అయిన తర్వాత ఏం చేసేది, తుడుచుకున్న తర్వాత కొబ్బరికాయ తెచ్చేవారని కొబ్బరికాయ ఇస్తే ఆ కొబ్బరికాయ సూర్యుడి వైపు చూసి ఇలా కొట్టేసేవారు అనమాట. ఏం చేస్తున్నారు, ఏం చేసింది, ఏం మంత్రం చేశారు, నాకేం కనిపించదు, ఏం చేస్తున్నారు?
కొబ్బరికాయ కొట్టారు.
కొబ్బరికాయ కొట్టారు, సూర్యుడికి చూసి కొబ్బరికాయ కొట్టారు అంతే. తర్వాత మామూలుగా ఆయన డ్రెస్ వేసుకున్నారు, కూర్చున్నారు అనమాట. అందుకంటే ఏమీ కనిపించదు. అంటే మంత్రం చేస్తున్నారా, ఉపవాసం చేస్తున్నారా ఏంటంటే ఏం మనకేం కనిపించదు. ఎందుకంటే వీళ్ళు ఎంత ట్రై చేసినా, పైగా ఆయన నిద్రపోతారా లేదా అదొకటి. ఆయన అందరూ నిద్రపోతారు, ఆయన నిద్ర మెలుకునే ఉంటారు. అది చాలామందికి రాత్రి నిద్రపోతారా లేదా అనేటువంటిది, ఆయన ఎలా ఉండగలరని.
నిద్రపోకుండా ఎలా ఉండగలరు?
ఈ వర్మగారిని ఒక ఆయన ఉండేవారు, మాస్టర్తో యూరోప్ వెళ్ళారు ఫస్ట్ 3 years PSS Varma గారిని. ఆయన ఒకసారి ప్రత్యేకంగా వెళ్ళారు, అంటే ఆయన చాలాసార్లు పర్మిషన్ ఇచ్చారు, వెళ్ళారు. ఆ వెళ్ళినప్పుడు ఆయన మిషన్ ఏంటంటే ఆయన నిద్రపోతారో లేదో ఆయన కనుక్కోవాలి అని. అంటే ఈ ట్రిప్లో కాదు, ఈ ట్రిప్లో మామూలుగా వచ్చారు, ఇంకోసారి వెళ్ళినప్పుడు అనమాట కనిపెట్టాలని.
అది కనిపెట్టాలి.
వెళితే పక్కనే మంచం వేయించి పడుకో వర్మ బాబు పడుకో అని. ఈయన మేలుకునే ఉండి ఆయన చూస్తున్నా, ఆయన మంచం మీద ఆయన కూర్చుంటే ఎప్పటికైనా పడుకుంటారు కదా చూద్దామని. ఈ లోపల ఈయన నిద్రపోయాడు. నిద్రపోతున్నాడు ఈయన మళ్ళీ ఉలిక్కిపడి లేచాడు, పడుకునే ఉంటారని. ఏం బాబు నిద్ర పట్టలేదా అని అడిగేవారు ఎప్పుడు లేచినా.
ఎప్పుడు అవతల అయినా
ఈయన పాపం రీసెర్చ్ చేయాలి, ఈయన పడుకున్నా అని చేస్తే అలాగా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, ఏ రోజైనా అంతే. రాత్రి ఎప్పుడు ఈయన లేచినా ఆయన ఏం బాబు నిద్రపట్టలేదు అనేవారు. ఓ నాయన ఈయన ఎప్పుడు నిద్రపోతారా ఏం చేస్తారా అని చివరి దండం పెట్టేశారు. ఆయన ఏమి మాట్లాడరు. ఈయన దండం పెట్టేసి మనం అనవసరం ఈయన నిద్రపోతారు ఏం చెప్తాము, మరి ఎలా ఉంటుంది నిద్రపోకుండా? అయ్యా అంత ఫ్రెష్గా 24 గంటలు అంత ఫ్రెష్గా ఉంటారు, అంత చేస్తుంటారు, ఎలా ఉంటారు అనేటువంటిది మాస్టర్ దగ్గర తర్వాత వచ్చి చెప్పారు.
అంత ఫ్రెష్గా.
ఇలా వెళ్ళాను, ఇలా ఆయన నిద్రపోతారు, నీ మొహంలా ఉంది, ఆయన సంగతి ఆయన నువ్వేవాడు కనుక్కోవడానికి, ఆయన యోగీశ్వరుడు ఆయన. అని మరి యోగులు నిద్ర ఉండదా? అక్కర్లేదయ్యా, మనం మన ఇంద్రియాలని మనసుని ఎప్పుడు కావాలంటే ఇప్పుడు వాడతారు, నిద్ర అక్కర్లేదు నిద్రపోగొడతారు, ఆయన మామూలుగానే ఉంటారు. మనకు అలా కాదు కదా, మనం మనకి నిద్ర వాటికి వశమైపోయి నిద్రపోతాం మనం. మన నిద్ర వేరు, వాళ్ళ నిద్ర వేరు, వాళ్ళకి అవసరం లేదు అని చెప్పి తొందరగా అర్థం కాదు కదా అది. అలాగనమాట. అలాగా చాలా అక్కడ తమాషాగాను సరే, ఇంకా ఇంకో భూసుర్ల కోటని ఇంకొక చోట ఆశ్రమం ఉంది, దాని గురించి చెప్పారు ఆయన. చెప్పి అయితే మమ్మల్ని కూడా మమ్మల్ని అక్కడ కూడా పంపించండి పంపించండి అని అడుగు వీళ్ళందరూ కూడా, ఈ ముఖ్యంగా సీతమ్మ గారు, తర్వాత ఈ మీనాక్షి గారు, వీళ్ళందరూ కూడా గురుగారు మమ్మల్ని అక్కడ కూడా చూపించారు. అక్కడ ఏమిట ఆ ఆశ్రమంలో పెద్ద పెద్ద పులి ఇవి అన్నీ వస్తూ ఉంటాయట. కానీ పులి ఉంటుంది, జింక ఉంటుంది, ఇవన్నీ ఏం కొట్టుకోవు, దీని తినేయడం ఉండదు, అవన్నీ కలిసిమెలిసి ఉంటాయి అక్కడ ఆశ్రమంలోనూ అని ఏవో చెప్పారు. అలా అయితే మనం తప్పకుండా చూసి తీరాలి, ఆయన ఆశ్రమాన్ని అవి కూడా చూపించండి చూపించండి అడుగుతున్నారు. అక్కడికి వెళ్ళడం చాలా కష్టం అమ్మా, ఏం పర్వాలేదు మేము నడుస్తూ ఉంటారు. ఆహా అలాగా సరే అన్నారు. ఈ లోపల వాడి శిష్యుని పిలిచి, ఒరేయ్ రేపు భూసులు కూడా వెళ్ళే సంగతి సిద్ధం, కానీ ఈ అమ్మగారు వాళ్ళందరినీ కూడాను ఈ మన ఇప్పుడున్న గుట్ట మించి కిందకి ఊళ్ళోకి కాసేపు తీసుకెళ్ళి, కాసేపు అవన్నీ ఉన్నటువంటి ఊరంటే చిన్న అదే ఊరంటే తీసుకెళ్ళి మళ్ళీ తీసుకురండి రా అన్నారు. సరే వీళ్ళని తీసుకుని వెళ్తే అక్కడి నుంచి ఆ కాస్త గుట్ట దిగి వెళ్ళి మళ్ళీ నడిచి వచ్చి గుట్టెప్పటికి ఆయన ఒక్కళ్ళు ఆయాసపడిపోయి వీళ్ళు కాళ్ళు ఎప్పుడు ఆయాసం వీళ్ళు, ఏమ్మా భూసులు కూడా వెళదామా అంటే ఇంకేం వెళ్తారు వీళ్ళు, అయితే వాళ్ళే బాబాయ్ ఈ కొండలు రెండు దాటి ఎడ పక్కన దాంట్లోకి వెళ్ళాలంటే ఇంకేం కొండలు రెండు దాటి అని చెప్పారు.
సింపుల్గా ఏదో రెండు రోడ్లు దాటి వెళ్ళాలన్నట్టుగా
ఇక్కడికి వెళ్ళి రావచ్చేపటికి వీళ్ళు కాళ్ళు మామయ్య నొప్పులు అంటే భూసులు కొట్టి వెళదామా అన్నప్పుడు ఆయన వీళ్ళది
వీళ్ళ రోడ్డు నుంచే వద్దని
మాస్టర్ ముందే చెప్పారు వీళ్ళకి, మీరు ఆయన ఏమి చూపిస్తే చూడాలి కానీ మీరెందుకు అడుగుతారు ఆయన్ని.
మనం వినాలి కానీ
సరే అది అయింది. అయిన తర్వాత సరే రోజు వేరుశనగకాయలు ఏవో ఇది ఇలా రకరకాలన్నీ అసలు ఎలాగ న్యాచురల్గా ఉన్నటువంటివన్నీను. సరే 3 రోజులు అయింది. ఈ రైల్వే నుంచి వచ్చినటువంటి వాళ్ళు మాస్టారు మేము వెళ్ళిపోవాలండి ఆఫీసు, మా ఇక్కడ రావడం వరకే మన పని, వెళ్ళడం ఆయన చెప్తే కానీ వెళ్ళలేమంటారు ఈయన.
ఒక్కళ్ళకొకళ్ళు దొరకరు వాళ్ళు.
వాళ్ళు అంటే వాళ్ళు అన్నారు, అందులో ముఖ్యంగా శీలమూర్తి గారు, తర్వాత పార్వతీశం గారు ఉంటారు ఆయన, ఈ ఇప్పుడు ఉన్నటువంటి వీళ్ళంటే వీళ్ళందరూ ఒక డిపార్ట్మెంట్లో ఉన్నారు, అది అకౌంట్ డిపార్ట్మెంటు. అందులో వీళ్ళందరూ ఒకే బాస్ కింద ఉన్నారు. వాడేమో బెంగాలీ వాడేవాడు, వాడేమో చాలా చెండామర్కుడు లాంటి వాడు,
పైగా ఉన్న ఒక డిపార్ట్మెంట్లో ఉన్న అందరూ సెలవు పెడితే అది ప్రాక్టికల్గా
ప్రాక్టికల్ కాదు. పైగా అతనేమో అసలు చాలా స్ట్రిక్ట్ అనమాట. వాడు వెంటనే ఇది ఇచ్చేస్తాడు,
ఏమో ఇచ్చేస్తారు.
మెమో ఇచ్చేస్తాడు. అందుకని ఎలాగండి మాస్టర్ అంటేను, ఆయన చెప్పందే వెళ్ళామంటే మనం అసలు వెళ్ళలేము, ఇక్కడి నుంచి బయటికే వెళ్ళలేము ఆయన చెప్పందేను, అందుకని ఆయన పర్మిషన్ తీసుకోవాలి.
ఆయన్ని అడగండి అన్నారు. ఆయన్ని అడుగుతారు వీళ్ళు, ఈయన వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళి చేసిన ఏం బాబు అన్నీ బాగున్నాయా అంతా అదంతా ఏవో కబుర్లు చెప్పేవారు.
ఎడగాల్సింది
అడగాల్సింది మర్చిపోయాడు వీళ్ళు. ఇంకా మన పని అయిపోయింది అనుకున్నారు వాళ్ళు. సరే అలా రోజు ఒక అంతా ఆ రోజు ఎలా గడిచిపోయేది మాకు అర్థం అవ్వలే. వీళ్ళిద్దరు మాస్టర్ ఆయన ఇద్దరును వాళ్ళు చెప్పేటువంటి విషయాలు తర్వాత చాలా మామూలుగానే ఉంటాయి, సింపుల్గా ఉంటాయి, కానీ అసలు
మామూలు సంభాషణలానే కనపడుతూ ఉంటాయి.
అలా ఉంటాయి. తర్వాత అక్కడ అసలు ఎలా జరుగుతాయి, ఎలా సాధ్యం, అసలు ఏమిటి అనేటువంటిది వాళ్ళు తెలియదు. వాళ్ళందరూ ఆయన ఏం చెప్తే చేసేయడం తప్ప ఇది సాధ్యమా లేదా వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళు అలాంటి వాళ్ళు. వాళ్ళు అరే మీరు కొండ మించిలో దూకేయండి అంటే దూకేస్తారు అంతే.
అట్లాంటి వాళ్ళు
అలాంటి వాళ్ళు వాళ్ళు అసలు అసలు అయితే వాళ్ళు వెళ్ళి వాడు తలకాయ తీస్తారు ఆయన సందేహించరు.
దేనికైనా వాళ్ళు సిద్ధమే. ఆయన చెప్తే
దేనికైనా ఆయన చెప్పారంటే చెడ్డాన్ని అంతే. అంత అలాంటి అంత సబ్మిషన్ ఉన్నవాళ్ళు వాళ్ళందరూ అక్కడ ఉన్నవాళ్ళు. అందుకనే వాళ్ళ తర్వాత చెప్పారు, ఈ గ్రామాల్లో ఎక్కడైనా సరే ఈ కలరా కానీ మసూచి కానీ ఇలాంటి మహమ్మారీలు ఎప్పుడైనా వస్తే వెంటనే ఈయన గురించి చెప్పేవారట. చెప్తే ఈయన వెంటనే వెళ్ళి ఆ విలేజ్లోకి వెళ్ళి అందులో నడిచి వెళ్ళేవారు. ఆ విలేజ్ మధ్యకి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ వచ్చి కాళ్ళు కడిగేవారు, అందులో నడిచి వెళ్ళేవారు. ఆయన నడిచి వెళ్ళిన తర్వాత ఇవన్నీ ఆటోమేటిక్ తగ్గిపోయాయి. కలరా మసూచి ఏమైనా సరే ఏ రకాలైనటువంటి ఇబ్బందులైనా సరే ఆయన వచ్చి వెళ్ళారంటే అవన్నీ మాయైపోయాయి. మరి అంత ప్రొటెక్షన్ వాళ్ళకి. పైగా ఆయన ఎప్పుడూ ఎక్కడున్నా సరే పూర్తిగా కూడా ఈయన ఉండి రక్షిస్తున్నట్టుగా వాళ్ళకి అర్థమవుతుంటుంది. వాడు అంత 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 నిదర్శనం, అంత భక్తి, అంత కలిగినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా.
నిదర్శనం.
అందువలన వాళ్ళకి అసలు డౌటే ఉండదు. వాళ్ళు చాలా సింపుల్ లివింగ్ కలిగినటువంటి వాళ్ళు వాళ్ళందరూ. అందుకని ఆ వైభవం అంతా మేము చాలా పర్టికులర్గా చూసాం మేము. అది అది అసలు అంటే ఏంటంటే ఆయన చూస్తే అలా అనిపించదు. ఆయన మాట అంటే వాళ్ళకి వేదవాక్కు. ఇప్పుడు అక్కడ బస్సులును ఆర్టీసీ బస్సులు అవి ఇంకా అప్పటికంత రాలే, ప్రైవేట్ బస్సులు నడుస్తుండేవి. ఒక్కోసారి ఆ ప్రైవేట్ బస్సు నర్సీపట్నంలో దాని ఓనర్స్ ఉండేవాళ్ళు. వాడు అప్పుడు ట్రిప్ లేకపోయినా సరే వాడు కబురు చేసి అరే గురువుగారు రమ్మంటున్నారు అంటే వాడు ఆ బస్సు వేసుకొచ్చాడు. బస్సు వేసుకుని వస్తే ఏంటంటే ఒకసారి మనం విశాఖపట్నం వెళ్దాం, ఆయన ఒక్కరిని ఎక్కించుకుని విశాఖపట్నం వచ్చి మళ్ళీ తీసుకెళ్ళేవాడు.
ఏమిటి అని కూడా ప్రశ్నించరు.
ఏం ప్రశ్నించరు. అంటే అది మరి ఒక మహారాజులు అని వాళ్ళ ఉంటుంది, కానీ యోగిరాజు ఆయన, అది వాళ్ళకంటే కూడా ఇది కదా అలా ఉండేది. అందువలన ఆ ఆశ్రమాలు, ఇది ఆ వాతావరణం అసలు ఎక్కడ ఏది కూడా ఇది లేదనేటువంటి ఉండదు.
ఒక ప్లెంటిఫుల్గా ఉంటుందన్నమాట. అంత అలాంటి అద్భుతమైనటువంటి ఇది. అక్కడ ఏంటంటే అసలు ముందు మన మనస్సు పూర్తి స్విచ్ ఆఫ్ అయిపోతుంది, అంత అంత పవర్ఫుల్. పైగా ఇద్దరు ఉన్నారే, ఆయన ఈయన ఇద్దరు ఉన్నారు, ఇంకా మనకి అసలు ఏముంటుంది వాళ్ళ
తీసుకెళ్ళిందే మరి పని చేయకుండా ఉంటారు కదా.
అంత ఆ దీంట్లో అందరం చాలా అద్భుతమైనటువంటి 56 మంది వెళ్ళాం.
ఓ 50-60 మంది వెళ్ళి ఉంటారా?
చాలా అసలు జన్మలో మర్చిపోలేం అలాంటి ఎక్స్పీరియన్స్ అన్నమాట. అక్కడ ఆ అట్మాస్ఫియరు, ఇది ఇద్దరు మహాపురుషుల యొక్క సాన్నిధ్యం, ప్రశాంతమైన అడవిలోను.
ఇద్దరు మహాపురుషుల సాన్నిధ్యంలో, ప్రశాంతమైన అడవిలో.
అది ఎప్పటికీ కూడా. తర్వాత సాయంత్రం పూట వాళ్ళందరినీ పిలిచి, ఒరేయ్ మీరు నృత్యం చేయండి అనేవారు వాళ్ళతో. వాళ్ళు ఈ థింసా అనే ఒక రకమైన నృత్యం ఉంది, ట్రైబల్స్ అక్కడ చేస్తారు. ఆ నృత్యం చేయమని వాళ్ళందరూ రాత్రి ఈ సంకీర్తన సాయంకాలం చేసేవారు. అందరికీ భోజనాలు అయిన తర్వాత ఆ నృత్యం చేయాలంటే వాళ్ళు రాత్రి 11 దాకా నృత్యం చేస్తే అందరూ చాలా బాగా అసలు ఆయన ఏం చేయమంటే చేయడం అంతే, వాళ్ళకి ఇంకో అసలు ఆలోచన కానీ ఇంకోటి ఏం లేదు. సరే అయిపోయిన తర్వాత 4 రోజులు అయిపోయింది. 5వ రోజున సరే బాబు గారు మీరందరూ పర్మిషన్ ఇస్తున్నాం వెళ్ళి రావచ్చున్నారు.